Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములు. ప్రియమైన మిత్రులారా, అందరూ బాగున్నారా? ముఖ్యంగా ఒక ప్రకటన గమనించండి. అత్యంత క్రైస్తవ లోకానికి మంచి సేవ అందించిన సహోదరులు దైవజనులు ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు. మరి ఈ మరణం మీద చాలా సందేహాలు ఉన్నాయి. మరి ఏదేమైనప్పటికీ క్రైస్తవ లోకానికి ఇది తీరని బాధే. కనుక ముఖ్యంగా కుటుంబ ఆదరణ కొరకు ప్రార్థించండి. అంత మాత్రమే కాదు, ఈ దైవజనుని ద్వారా నడుపుతున్న కంపెనీసు, అదే సమయంలో మిగతా సంఘాలైతేనేమి, కొన్ని అనాథ పిల్లల కొరకు ఏర్పాటు చేసినవైతేనేమి, సరే అవన్నీ కూడా తిరిగి చక్కగా నడపబడినట్లుగా ప్రార్థించండి. అయితే ఒకటి మాత్రం నిజం గుర్తుపెట్టుకోండి, నీతిమంతుడైన స్తెఫను రక్తం ఎక్కడైతే చిందించబడిందో ఆ పరిస్థితుల నుంచే నేను అనుకుంటాను దైవజనుడైన పౌలు లేపబడుతూ వచ్చాడు. స్తెఫను యొక్క మరణానికి సౌలుగా ఉన్నప్పుడు సమ్మతించాడు. మరి ఈరోజు చంపుతున్న వాళ్ళు మేము కూడా దేవుని సేవ చేయాలి అన్న స్థాయిలోనికి వచ్చే పరిస్థితులు వస్తాయి. కాబట్టి దైవజనులు ఈ లోకాన్ని విడిచిపెట్టడం కొంచెం బాధాకరమే. కాబట్టి క్రైస్తవ మంచి ఆనిముత్యంగా మనం చెప్పుకోవచ్చు. ఎన్నో డెబేట్స్ రక్షణ టీవీలో కూడా ఎంతో చక్కగా ఉంటూ వచ్చారు. మరి ఎన్నో ప్లాట్ఫారం మీద యేసుక్రీస్తు పక్షాన్ని నిలబడి మాట్లాడిన మంచి ఆత్మీయ నాయకుడు. కాబట్టి అన్న కుటుంబ క్షేమం కొరకు మీరు మీ ప్రార్థనలకు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. తన బరియల్ కార్యక్రమం కూడా వీలైతే ప్రభు చిత్తానుసారంగా మరి చూసేవాళ్ళు రేపు ఈరోజు 27వ తారీఖు మీరు చూడవచ్చు. మరి ఆ కార్యక్రమాలు ఇప్పుడు ఎలా అనేది మీరు సోషల్ మీడియా ఫాలో అవుతుంటే కొంతమంది సహోదరులు పంపిస్తూ ఉన్నారు, చూడండి.
ఎందుకంటే మనం ఇలాంటి సేవకులు మరణించినప్పుడు మన అందరము సంఘీభావం తెలియచేయడం, సానుభూతి తెలియచేయడం, వాళ్ళ గురించి ప్రార్థించడం మనకెంతో మంచిది. రండి, నేటి hebron calendar వాక్యం దగ్గరకు వస్తాం. నిర్గమకాండం 23వ అధ్యాయం 20వ వచనాన్ని చదువుతున్నాను. గమనించండి, నిర్గమకాండం 23వ అధ్యాయము 20వ వచనం. త్రోవలో నిన్ను కాపాడి ఒక దూత నీకు ముందుగా పంపుచున్నాను. ప్రియమైన వాళ్ళారా, దేవుడు తన ప్రజలను కాపాడడానికి సిద్ధంగానే ఉన్నాడు. ఏదేమైనప్పటికీ తన దూతను తన ప్రజలైన ఇశ్రాయేలీలకి తోడుగా దేవుడు ఉంచుతున్నాడు. అర్థమవుతుందా? మరి మోషేకి కానీ ఇశ్రాయేల్ అందరికీ కూడా దేవుడు తన దూతను ముందుగా పెడతా ఉన్నాడు. రెండు ఈ సమయంలో మనము బాగా గమనించండి. ఇదే నిర్గమకాండం ఆయన దూత ఎలా పనిచేస్తుందో చూద్దాం. 14వ అధ్యాయం, ఇశ్రాయేల్ ఐగుప్తు నుంచి వస్తూ ఉంటే దూత ఎలా సహకరిస్తుంది. 19వ వచనం, అప్పుడు ఇశ్రాయేలు ఎదుట సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారి వెనుకకు పోయి వారిని వెంబడించెను. అంటే ముందు వెనుక ఆయన తన దూతను పంపి వాళ్ళని కాపాడుతున్నట్టు అర్థమవుతుంది. ఇంకా మీకు బాగా అర్థం కావాలంటే సంఖ్యాకాండము నేను చెప్తాను, బాగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సంఖ్యాకాండం, ఎందుకంటే ప్రియమైన మిత్రులారా, దేవుడు తన దూతలకు అతి గొప్ప ఆధిక్యత ఇచ్చాడు. 20వ అధ్యాయము 16వ వచనాన్ని ఒకసారి నేను చదువుతాను, చక్కగా ఆలకించండి. సంఖ్యాకాండం 20వ అధ్యాయము 16వ వచనం. మేము యెహోవాకు మొరపెట్టగా ఆయన మా మొర విని దూతను పంపి ఐగుప్తులోని మమ్మను రప్పించెను. వింటున్నారా? దూతను పంపి అంటే ఒక విధంగా చెప్పాలంటే మోషే కూడా వారికి దూత లాంటి వాడే. ఎలా మనుషులు కూడా దేవుడు ఏర్పాటు చేసిన దూతలే. కొన్ని సందర్భాల్లో మనుషులను కూడా దేవుడు దూతలుగా మలాకి 3వ అధ్యాయం, యోహాను కూడా యేసుక్రీస్తు వారికి ముందుగా ఒక ముంగుర్తుగా దూతగా వచ్చాడు, మార్గాన్ని సిద్ధం చేయడానికి యోహాను గారు. అది యోహాను సువార్తలో చూస్తాం. మలాకి 3వ అధ్యాయం మొదటి వచనాల్లో కూడా మనం చూడగలం. ఎందుకంటే మీ ప్రియమైన మిత్రులారా, ఇదెంతో శ్రేష్టమైన విషయం.
అంటే దూతల యొక్క పని ఏంటంటే మార్గాన్ని సరళం చేయటం, మార్గాన్ని సరళం చేయడం, సమస్యలను తొలగించడం. అందుకే యాకోబు గారు ఒక మాట అంటారు. యాకోబు గారు 48 ఆదికాండం 48వ అధ్యాయం. ఈ దూతలు మనకు కాపుదలుగా ఉంటూ మనల్ని ఎంతగానో ఆదరిస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. ఆదికాండం 48వ అధ్యాయము 16వ వచనం, అనగా సమస్తమైన కీడుల్లో నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక. అంటే సమస్తమైన కీడుల నుండి దూతలు ఏం చేస్తారు? తప్పిస్తారు. కాబట్టి తప్పించడమే కాదు, దేవుని కృప ద్వారా ఆశీర్వాదం కూడా ఇస్తారు. అర్థమవుతుందా? అబ్రహాం దగ్గరికి ముగ్గురు దేవదూతలు వచ్చారు, ఆశీర్వదించలేదా? మీదటికి ఈ వేళకు నీ కౌగిట బిడ్డ ఉంటుందని అబ్రహాంతో చెప్పలేదా? చెప్పాడు. అంటే దేవదూతలు కాపాడుతారు, దేవదూతలు ఆశీర్వదిస్తారు, దేవదూతలు ఇలా చెప్పుకుంటూ వెళ్తే కాపుదలుగా, భద్రతగా, ఎంతో మార్గాన్ని సరళం చేసేవారుగా వెనుకు ముందు మనల్ని ఆవరిస్తూ. అందుకే కీర్తనలు 34 కీర్తనలు ఏం రాస్తుంది? ఆయన తన దూతలను మనకు ఎంత కాపుదలుగా ఉంచాడు చూడు. తన యందు భయభక్తులు గల వారి చుట్టూ, 34 కీర్తన 7వ చరణం, యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షిస్తుంది. అదే సమయంలో 91వ కీర్తన అనుకుంటాను, ఒకసారి అది కూడా చదువుతాను వినండి. దేవుడు తన కాపుదల ఎంత ఉన్నతమైందో నేను మీకు చెప్పి ముగిస్తాను. రండి, 91వ కీర్తన. దేవుడు తను ఎంతగానో మనల్ని ఆదరిస్తున్నట్టు. 91:11, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందరు. నిజంగా అర్థమైందా? అంటే దేవుడు తన దూతలకు ఆజ్ఞాపిస్తూ నిన్ను ఎంత కాపాడుతున్నాడు అర్థమైంది. నీకు తెలియకుండానే నీ మీదకి ఎన్నో ఆటంకాలు, ఎన్నో శోధనలు, ఎన్నో భయంకరమైన ఇబ్బందులు దేవుడు ఎన్ని తప్పిస్తున్నాడో. వచ్చినప్పుడే వచ్చింది అనుకుంటాం. ప్రభు నిన్ను ఎంత కాపాడుతున్నాడో, ప్రభు నిన్ను ఎంత సంరక్షిస్తున్నాడో. కనుక ప్రియమైన మిత్రులారా, దేవుడు మనల్ని కాపాడుతున్నాడు. దేవుడు కేవలం తన కృపను బట్టి మనల్ని కాపాడుతూ ఉన్నాడు. అర్థమైందా? కనుక నిజంగా ఆయన కాపుదల మనకు ఉండాలంటే చేయాల్సింది ఒకటే, ఆయన యందు భయభక్తులు కలిగి ఉందాం. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపకలిగిన దేవ స్తోత్రాలు. ఇంతవరకు మీరు చూపిన కృపలకై స్తోత్రాలు తండ్రి. ఆయన మమ్మల్ని ఎంతగానో త్రోవలో కాపాడి ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను. నిజంగా దూతలు నిజంగా వాయువులుగా నీ సేవకులను అగ్ని జ్వాలలుగా ఉంచినారు. నీ బిడ్డలైన వారికి పరిచారకులుగా, కాపాడేవారుగా, నాయన ఆశీర్వదించేవారుగా, ఇట్లా ఎన్నో విషయాలు మేము బైబిల్లో చూడగలం. మా మార్గాలన్నీ కూడా సరాలం చేటు కొరకై మీరు ఏర్పాటు చేసే స్తోత్రాలు. ఐగుప్తు నుండి విడిపించడానికి మోషేను ఒక దూత నువ్వు పంపిస్తూ వచ్చినావు ప్రభు, నీకు స్తోత్రాలు. ఈ విధంగా ఏదేమో ఈ లోకంలో మేము కూడా నీ దూతలముగా, నీ తరపున ప్రతినిధులముగా పనిచేటు కొరకు మమ్మల్ని సిద్ధపరచని ప్రార్థన చేస్తున్నాం. కనికరించండి, మా ప్రియులందరినీ కూడా సిద్ధపరచండి నాయన. నా ప్రభా, ఈ లోకంలో నాయన నీ పరిచర్య చేసే నాయన నీ సువార్తను ప్రకటించే ఒక దూతలముగా అనేకులకి తెలియపరిచే వారంగా మమ్మల్ని సిద్ధపరచని ప్రార్థన. ఎవరైతే అవసరతలో ఉన్నారో నాయన నీ కాపుదలని, నాయన నీ భద్రత మా ప్రియబిడ్డలందరికీ దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. మీరు కనికరించని కృప చూపండి, మీరే సహాయించమని ప్రార్థన చేస్తూ ఈ విధంగా తన దాసుడు నాయన ప్రవీణ్ కొరకై ప్రార్థన చేస్తున్నాం. ఆయన ఎంతో క్రైస్తవ సమాజానికి ఒక ఆనిముత్యం లాంటి వాడు. నాయన కనికరించండి. దాసుడు మరణం ఎంతో బాధాకరం. ఆ కుటుంబాన్ని ఏదైతే తను విడిచి వెళ్ళాడో ఆయన మిగిలిన శేషం అంతటినీ కూడా కాపాడుతురండి. ఆ పరిచయను కూడా కాపాడుతురండి నాయన. ఆ కంపెనీస్ను కూడా మీ కృపలో సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఏదేమైనప్పటికీ కుటుంబ అతను ప్రార్థన చేస్తున్నాం, కనికరించండి. మా ప్రియులందరి కొరకు ఇలా నీకు ఎంతోమంది దైవజనులు ఈ మధ్యకాలంలో పిలువబడుతూ ఉన్నారు, కనికరించండి. కొంతమంది అతిసాక్షులుగా ఉంటున్నారు, కొంతమంది రకరకాల పరిస్థితుల్లో లోకాన్ని విడిచిపెడుతున్నారు. మీరు కనికరించండి. ప్రార్థన అవసరాలు కోరుతున్న మా ప్రియులందరినీ ఆదరించండి. ఏ విషయంలో వాళ్ళు నాయన వారిని కాపాడుతురండి. అన్ని విషయాలు ఆదరించండి ప్రభా. నీ దూతను వారికి ముందుగా ఉంచమని ప్రార్థిస్తూ మా ప్రియులను అందరినీ కూడా ఆదరించండి. ప్రార్థనా అవసరాలు కోరిన వారందరినీ కూడా మీరు ఆదరించి కృప చూపని, 10th class exam రాస్తున్న బిడ్డలను కూడా ఆదరించమని, మీరే మహిమ పొందమని ప్రార్థిస్తూ మా ప్రభు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.